ఓం నమ శివాయ అందరికీ నమస్కారం అండి ఈరోజు ఈ వీడియో ద్వారా మే మకర రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం వీరి యొక్క జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి అదేవిధంగా రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అక్టోబర్ నెల ఇరవై మూడవ తేదీ గురువారం యొక్క జాతక ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి ఈ రోజు దిన ఫలితాల ప్రకారం ఈ బంధం రాత్రిలోపు మీ యొక్క జీవితంలో ముగిసినట్లే అయితే ఎటువంటి బంధం మీ నుండి దూరం కాబోతుంది దీనివల్ల ఎటువంటి పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి ప్రతి ఒక్కరి జీవితంలో ఎన్నెన్నో సమస్యలు ఎన్నెన్నో ఒడిదొడుకులు సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు కదండి అటువంటి వారి అందరికీ కూడా శ్రీ దుర్గామాత వారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడినండి గురువుగారు బాలాజీరాజు గారు కుటుంబ సమస్యలు ఆర్థిక సమస్యలు వ్యాపార సమస్యలు కోర్టు విదేశీ ప్రయాణాలు ఆరోగ్యం సంతానం ప్రేమ పెళ్లి మొదలగు ఎటువంటి సమస్యలకైనా కానీ గురువుగారు చాలా మంచిగా పరిష్కార మార్గాన్ని అయితే తెలుపుతారండి అది కూడా మనం ఎక్కడున్నా కూడా ఒక చిన్న ఫోన్ కాల్ ద్వారా గురుగారిని అయితే కాంటాక్ట్ అవ్వచ్చు గురుగారి కాంటాక్ట్ నెంబర్ వచ్చేసి నైన్ ఫైవ్ వన్ ఫైవ్ ఎయిట్ సెవెన్ వన్ నైన్ త్రీ వన్ చాలా నెమ్మది ండి స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలకైనా కానీ చాలా మంచి పరిష్కార మార్గాన్ని పుదుల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ తెలియపరుస్తారండి ఒక్కసారి ప్రయత్నించి చూడండి చక్కగా మీకున్నటువంటి సమస్యలు చిక్కల వరకు ఖచ్చితంగా బయటపడగలుగుతారు ఇక ముఖ్యంగా వివరాలకు వస్తే కనుక మకర రాశి అనేది రాశి చక్రంలోని పదవ రాశి ఉత్తరాషఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు శ్రావణం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మృగశిరా నక్షత్రం ఒకటి రెండు పాదాల్లో జన్మించినటువంటి వారు ఈ యొక్క మకర రాశి పరిధిలోకి వస్తారు ఈ యొక్క మకర రాశి వారికి అధిపతి శని భగవాన్ ముందుగా వీరి వ్యక్తిత్వాన్ని కనుక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశివారు మనసు అనేది చాలా సున్నితంగా ఉంటుందండి అంటే ఎవరిని కూడా బాధపెట్టినటువంటి మనస్తత్వం కలవారై చెప్పవచ్చు వీరు ఎవరిని కూడా మోసం చేయరండి కానీ వీరినే కొంతమంది మోసం చేస్తూ ఉంటారు కానీ అటువంటి వ్యక్తుల్ని వీరు అసలు పట్టించుకోరు అంటే టేక్ట్ ఈజీ అంటారు కదండి ఆ విధంగా తీసుకుంటూ ఉంటారు కానీ వారు చేసినటువంటి తప్పు అనేది వీరిని మనసు నొచ్చుకుంటే మాత్రం వారిని నిలదీయడానికి ఎంతమందిలో ఉన్నా కూడా వీసలు వీరు వెనకాడరాన్ని చెప్ప ఇక అలాగే రేపటి రోజున వీరి యొక్క జీవితం ఏ విధంగా ఉంటుంది అంటే కనుక చిన్న చిన్న విషయాలకు కూడా బాధపడుతూ ఉంటారన్నమాట చిన్నప్పటి నుండి ఎన్నో కష్టాలు సమస్యలను ఎదుర్కొంటూ వచ్చారు కనుక వీరికి ఆ యొక్క కష్టం విలువ అనేది చిన్నప్పటి నుండి కూడా తెలుసు కాబట్టి ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున బాగా కలిసి వస్తుంది అని చెప్పుకోవాలి అదృష్టము అనేది వీరి వెంట ఉంది అని చెప్పుకోవాలి ఎందుకు అంటే గనక రేపటి రోజున వీరికి మంచి అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు ఏ పనిని చేసినా మంచి లాభాలను గట్టించుకోగలుగుతారు ఇక ఆగిపోయినటువంటి పనులు అన్నింటినీ కూడా సకాలంలో చేసుకోగలుగుతారు ఇక వీరి యొక్క తెలివితేటలతో డబ్బును కూడా బాగా సంపాదించుకోగలుగుతారు ఇక రేపటి రోజున వీరికి శని భగవాన్ యొక్క ఆశీర్వాదాలతో ఎన్నో రోజుల నుండి ఎవరైతే ఇబ్బందులను ఎదుర్కొంటూ వస్తున్నారో ఏదైనా కానివ్వండి అండి ఆర్థిక పరంగా నష్టాలు కావచ్చు లేదంటే డబ్బు పరంగా మీకు చాలా రోజులుగా కలిసి రావటం లేదు అనేటువంటి ఇబ్బందులు పడేటువంటి వారు కావచ్చు ఈ యొక్క రాశి వారికి రేపటి రోజున ఏంటంటే ఆర్థిక పరంగా మెరుగుదలను అయితే ఖచ్చితంగా చూడబోతున్నారు అని చెప్పాలి ఇక రేపటి రోజున వీరి యొక్క జీవితంలో చురుకుతనము అనేది అధికంగా పెరుగుతుంది వీరి యొక్క మాటల్లో ఏదో తెలియని గొప్పతనం అదృష్టంగా కలిసి రాబోతుందనమాట సమాజంలో గుర్తింపు పెరుగుతుందండి ఇక మీ యొక్క ఆత్మవిశ్వాసం అనేది అధికమవుతుంది ఇక రేపటి రోజున మీరు కొన్ని కఠినమైన నిర్ణయాలు కూడా తీసుకోబోతున్నారండి దాని వల్ల మంచి లాభాలను కూడా మీరు కట్టించుకోగలుగుతారు అలాగే మీకు కోరికలు కూడా నెరవేరుతాయని చెప్పుకోవాలి ఇక మీ యొక్క జీవితంలో మీకున్నటువంటి కష్టాలు బాధలు సమస్యలు కూడా తొలగిపోబోతున్నాయండి మీ యొక్క జీవితం అనేది కొత్తగా మారడం మీరు చూస్తారు ఇక అదే విధంగా రేపటి రోజున ఒక మంచి అవకాశం అనేది మీ ముందుకు రాబోతుంది మీరు మీరు ఎదురుచేటువంటి కళ అనేది మీకు నెరవేరబోతుంది ఇక మీకు ఎప్పుడూ కూడా ఆ యొక్క శని భగవాన్ యొక్క ఆశీర్వాదాలు అనేవి తోడుగా ఉంటాయి అని చెప్పుకోవచ్చు దీనివల్ల మీకు ఎదురేటువంటి అడ్డంకులు అన్ని కూడా పూర్తిగా తొలగిపోబోతున్నాయి ఇక వ్యాపార వ్యస్తులకు మీ యొక్క వ్యాపార జీవితంలో ఒక కొత్త మూలకమైనటువంటి మలుపును అయితే చూడబోతున్నారండి మీకు మీకు కొత్త ఒప్పందాలు కూడా మీకు కుదిరేటువంటి అవకాశాలు అయితే అధికంగా కనబరుస్తున్నాయి ఇక మీకు అడ్డంకులు అన్ని కూడా పూర్తిగా తొలగిపోబోతున్నాయి ఇక మీకైతే మీ యొక్క పూర్వీకుల నుండి వచ్చేటువంటి ఆస్తులు కానీ లేదంటే వారి యొక్క ఆశీస్సులు కానీ ఎక్కువగా వారి నుండి ఏదో ఒక విధమైన ధైర్యము బలము అనేది మంచి అదృష్టాన్ని అయితే పొందుకోబోతున్నారు అని చెప్పాలి ఇక మీకు దూరమైనటువంటి బంధువులు కూడా దగ్గర కాబోతున్నారండి మీ యొక్క బంధుత్వాలు ఏవైతే ఉన్నాయో ఆ బంధం అయితే దూరం అయింది అని ఆ యొక్క బంధాన్ని కూడా తిరిగి సొంతం చేసుకోబోతున్నారు ఒక మంచి శుభవార్తను వినేటువంటి అవకాశం అయితే ఉందండి ఇక కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు ఎవరైతే నూతనంగా కొత్త కొత్త అవకాశాల కోసం ఎదురుచేసేటువంటి వారు ఉన్నారో వారికి కొత్త అవకాశం అయితే మీకు వచ్చేటువంటి ఛాన్సెస్ కూడా అధికంగా కనిపిస్తున్నాయండి అలాగే గ్రహాల యొక్క బలము అనేది మీకు అధికంగా ఉంటుంది కాబట్టి ఈ యొక్క రాశి వారికి దయాగుణము అనేది కూడా చాలా అధికంగా ఉంటుందండి మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు వీరి యొక్క ముఖంలో గొప్ప తేజస్సు కూడా కలిగి ఉంటుంది అందమైనటువంటి రూపాన్ని చాలా నిర్మలమైనటువంటి మనసును కలిగి ఉంటారు ఇక డబ్బు విషయంలో కూడా చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉంటారు అన్నమాట ఎక్కడ ఏ విధంగా ఖర్చు పెట్టాలి అన్నటువంటి విషయాన్ని కూడా వీరు గ్రహించి ఉంటారు ఈ యొక్క రాశి వారికి చాలా మంచి యోగా కాలం మొదలైంది అని చెప్పాలి ప్రస్తుతానికి అయితే వీరి యొక్క ప్రకృతి కూడా వీరికి ఎంతో కూడా అనుకూలంగా ఉంటుందండి ఊహించినటువంటి ధనలాభాలు అని చెప్పాలి అందమైనటువంటి జీవితం లభిస్తుందండి నచ్చినటువంటి వారి కోసం ఏదైనా చేస్తారని అన్నమాట వీరిని మోసం చేసినటువంటి వారి కోసం అయితే అసలు పట్టించుకోరండి వారిని గనుక పట్టించుకున్నారు అంటే వారికి చుక్కలు చూపిస్తారని చెప్పాలి వారిని దగ్గరికి రానివ్వరండి జీవితంలో వారి యొక్క మొహం చూడడానికి కూడా అసలు ఇష్టపడరు ఇక వీరికి ఎంతైతే ప్రేమ ఉంటుందో అంతకన్నా ఎక్కువ ద్వేషం కూడా ఉంటుంది ఈ యొక్క రాశి వారికి ఓవరాల్ గా చూసినట్లయితే వీరి యొక్క లక్షణాలు కాని వీరి యొక్క గుణగణాలు కానీ ఏ విధంగా ఉంటాయంటే ఎవరి దగ్గర ఏది కూడా ఉచితంగా తీసుకోరు అలాగే ఒకరి పైన ఆధారపడి జీవించడం వీరికి అసలు ఇష్టం స్వయం కృత్యంగా అంటే వీరికే వీరిగా తృప్తిగా చెందు ారండి ఒక రూపాయి వస్తేనే ఒకరి దగ్గర చేయి చాపడం కానీ ఒకరి దగ్గర ఒక రూపాయి ఆశించడం కానీ ఇటువంటి మైండ్ సెట్ వీరిది కాదు అనే చెప్పాలి ఒకరి పైన ఆధారపడి బ్రతకాలి అని ఎప్పుడు కూడా అనుకోరు ఇక వీరి యొక్క కష్టానికి తగిన ప్రతిఫలం అయితే ఖచ్చితంగా వీరికి లభిస్తుంది మంచి లక్షణాలు కలిగి ఉండటం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహం అనేది వీరికి తోడు కాబోతుంది మంచి సంతానం కూడా కలగబోతుందండి ఇష్టమైనటువంటి పని మాత్రమే వీరు చేస్తారండి ఇష్టం లేనటువంటి పనిని భగవంతుని సైతం సూచనలు ఇచ్చినా కూడా దాని జోలికి పోరండి వీరి యొక్క మొండ ధైర్యం అండి ఈ యొక్క రాశి వారికి మంచి ఫలితాలు అనేవి ఖచ్చితంగా పొందుకోబోతున్నారు చెప్పి రాబోయే రోజుల్లో ధనవంతులు అయ్యేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయండి ఎందుకంటే ఈ యొక్క రాశి వారికి ఆ యొక్క పరమశివుని యొక్క అనుగ్రహం కూడా చాలా పుష్కలంగా ఉండబోతుంది అనే చెప్పాలి కాబట్టి రేపటి రోజున అంటే ఈ యొక్క కార్తీక మాసం మొత్తము కూడా మంచిది అనుకోండి ఖచ్చితంగా శుక్రవారం కానీ లేదంటే సోమవారం కానీ పరమశివుని యొక్క గురు గుడికి వెళ్ళి దర్శనం అనేది చేసుకోవాలి పదకొండు ప్రదక్షిణలు చేసి స్వామివారికి మీకు వీలు కుదిరితే ఒక చెంబుడు నీళ్లతో అభిషేకం అనేది చేయండి స్వామివారి యొక్క అనుగ్రహం అనేది ఖచ్చితంగా మీకు కలుగుతుంది జీవితం కూడా అద్భుతంగా ఉంటుంది అలాగే ఐశ్వర్య ప్రదాత కాబట్టి స్వామి వారి యొక్క అనుగ్రహాన్ని పొంది మీ యొక్క జీవితంలో వచ్చేటువంటి కీలకమైన మార్పులను కూడా మీరు గమనిస్తారు కాబట్టి ఇంత మంచి అవకాశాన్ని అయితే అసలు వదులుకోకండి ఎందుకంటే మనకంటూ ఒక రోజు అనేది అనుకూలంగా ఉంటుంది అని తెలుసా మనకు ఆ రోజు ఏదైనా కానీ ఉపయోగించుకునేది అనేది లేకుంటే దానిని వ్యర్థం చేస్తే కేవలం మన తప్పే అవుతుంది కాబట్టి రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకుంటున్నాం కాబట్టి చక్కగా ఉదయం లేసిన తర్వాతే స్నానం చేసి ఇంట్లో దీపారాధన చేసుకున్నాక మీకు వీలు కుదిరితే శివుని గుడికి వెళ్ళి వారిని దర్శించుకోండి ఇక లేదంటే శివనామ స్మరణ చేసుకున్న మీకు సరిపోతుందండి రేపటి రోజు మీకు అంతా కూడా ప్రశాంతంగా ఉంటుంది ఇక అదే విధంగా ఇంటిని కూడా శుభ్రంగా ఉంచుకోవడానికి ప్రయత్నించండి అలాగే గొడవలు అసలు పడకండి ఇల్లంతా కూడా శుభ్రంగా లేకపోయినా ఇంట్లో గొడవలు జరిగినా కూడా లక్ష్మీదేవి బయటకు వెళ్ళిపోతుంది అని చెప్పుకోవచ్చు ఒక్కసారి ఆ తల్లి యొక్క ఆశీర్వాదాలు మీకు కలిగాయి అంటే ఇంటింట్లో ఎటువంటి ఒడిదుడుకులు అనేవి ఉండవండి ఆ తల్లి యొక్క అనుగ్రహం వల్ల డబ్బుకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది ఇది అంతా కూడా మీ చేతిలోనే ఉంటుంది కాబట్టి ఆ యొక్క అదృశ్యం అనేది వచ్చిన ఒక్కసారి తర్వాత అంతా కూడా జార విడిచుకోవాలా ఈ విధంగా అంతా కూడా మీ చేతుల్లోనే ఉంటుంది ఇక అదే విధంగా మీ యొక్క మాట తీరు అనేది జాగ్రత్తగా ఉంచుకోవడం అయితే చాలా మంచిదని చెప్పాలండి మీ యొక్క మనస్తత్వం ఎంత మంచిదైనప్పటికీ కూడా బయటికి చూపించడానికి అయితే అసలు ఇష్టపడరండి చాలా గోప్యంగా ఉంచుకుంటారు కాబట్టి మనసు కూడా ఏది కావాలి అని అనిపించదండి మీరు అత్యాసకు గురికనటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయి నీతి నిజాయితీగా ఉంటారండి ఉన్న దాంట్లోనే చాలా సంతోషంగా ఉంటారు అనవసరమైనటువంటి విషయాలు మాట్లాడరు అటువంటి మాటల కోసం మీ యొక్క టైంను కూడా వృధా చేసుకోరు ఇలా ఏదైనా కానీ ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేసుకుంటూ ఉంటారు అని చెప్పుకోవచ్చు ఏ పని అయినా కూడా చాలా ఇష్టంగా చేస్తారండి ఏ విధంగా అయినా కానీ డబ్బును సంపాదించాలి అని అనుకుంటారు ఇది ఉండేటువంటి పనుల ఒక్కరిలో ఒక సర్వ లక్ష్యం ఉందని చెప్పాలి ఇక అదే విధంగా రేపటి రోజు మీ చుట్టుపక్కల ఉండేటువంటి వారితో చిన్న చిన్న ఇబ్బందులు కలిగేటువంటి అవకాశం కనిపిస్తుంది కొంచెం జాగ్రత్తగా ఉండండి శత్రు విషయంలో తగినటువంటి జాగ్రత్త అయితే మీకు ఖచ్చితంగా ఉండే తీరాలి ఇది ఏమైనా కానీ మిమ్మల్ని కొంతమంది వ్యక్తులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి మనసత్వంతో మీ చుట్టుపక్కలే ఉన్నారండి మీరైతే రేపటి రోజు ఎస్ అనేటువంటి అక్షరం కలగ పేరు వారితో జాగ్రత్తగా ఉండండి వీరి వల్ల మీకు నష్టం జరిగేటువంటి అవకాశాలు అధికంగా కనబరుస్తున్నాయి మీరైతే మీకు వచ్చేటువంటి అదృష్టాన్ని రాకుండా చేయాలని చెప్పి సంకల్పం కట్టి కూర్చున్నారు అనమాట కాబట్టి మిమ్మల్ని కిందకి తొక్కాలని చూస్తున్నారండి మీరు మంచిగా బ్రతికితే చూసి ఓర్వీ వ్యక్తులు మీ చుట్టుపక్కలే ఉన్నారు కాబట్టి ప్రతి మనుషులతో మీరు తగినటువంటి జాగ్రత్త అవసరం మీకు వచ్చేటువంటి ఆదాయ మార్గాల గురించి కానీ మీరు ఏదైనా సంపాదిస్తున్నారా దాని గురించి ఎవరితో కూడా చెప్పుకోకుండా ఉండడం అయితే చాలా ఉత్తమం అండి ఇక మీ యొక్క బంధుమిత్రులతో మీ యొక్క బంధాలు అనేవి బలపడతాయి కుటుంబంలో బంధాలు బలపడతాయి అండి ఇక రేపటి రోజున మీరు చిన్న చిన్న ప్రయాణాలు చేయడం అయితే జరుగుతుంది ప్రయాణ సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి ఇక అలాగే ఆరోగ్య పరంగా కూడా కొంచెం తగిన జాగ్రత్త మీకు అవసరం మీరు మీరైతే ఏదైనా కొత్త పనులు మొదలు పెట్టుకోవాలి అనుకుంటే సోమవారం లేదంటే శుక్రవారం రోజున మొదలు పెట్టుకోవాలి దీనివల్ల ఎటువంటి అడంకులు అనేవి జరగవండి ఊహించినటువంటి ధనలాభాలు అయితే మీకు కలుగుతాయి ఇక రేపటి రోజున మీ యొక్క మనసును కొంత బాధపరిచే విధంగా ఒక బంధం అనేది మీ నుండి దూరం కాబోతుంది అండి అంటే మీ యొక్క బంధుమిత్రుల్లో కావచ్చు లేదంటే మీ యొక్క స్నేహ బంధం కావచ్చు ఇలా ఏదైనా కానీ మీరు రేపటి రోజున ఆ యొక్క బంధాన్ని కాపాడుకోవాల్సింది అంతా కూడా మీ చేతుల్లోనే ఉంటుంది కాబట్టి రేపటి రోజున ఎటువంటి నిర్ణయాలు అనేవి తీసుకోకుండా నిర్లక్ష్య ఉండకుండా వారికి కోపంగా తెప్పించేటువంటి ప్రయత్నాలు కానీ లేదంటే వారు మాట్లాడేటప్పుడు మీరు దురుసుగా మళ్ళీ తిరిగి మాట్లాడడం కానీ ఇలా ఏదైనా చేయకుండా అండి కాబట్టి రేపటి రోజున ఈ యొక్క బంధం విషయంలో తగినటువంటి జాగ్రత్త అవసరం అండి ఇక ఓవరాల్ గా చూసుకున్నట్లయితే రేపటి రోజు ఈ బంధం విషయంలో కొంచెం జాగ్రత్త అవసరం అండి ఇక మీ యొక్క వృత్తిపరంగా కానీ వ్యాపార పరంగా కానీ ఉద్యోగ పరంగా విద్యార్థుల పరంగా ఇక అన్ని విధాలుగా అన్ని రంగాల వారికి అతి అద్భుతమైనటువంటి రోజుగా చాలా అనుకూలమైనటువంటి రోజుగా రేపటి రోజున చెప్పుకోవచ్చు ఇక అదే విధంగా మీ యొక్క ప్రతికూలత అంశాన్ని అనుకూలంగా మార్చు రేపటి రోజున మీకు రాధన అయితే మీరు ఖచ్చితంగా చేసుకోవాల్సి ఉంటుందండి ఇక రేపటి రోజున శివనామ స్మరణ అయితే అసలు మర్చిపోకండి ఇక ఉదయం సాయంత్రం నిత్యము కూడా దీపారాధన చేసుకునేటువంటి ప్రయత్నాలు అయితే చూడండి శుభ ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు ఇక అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు వృద్ధులకు దాన ధర్మాలు చేయండి అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని అయితే మీరు ఖచ్చితంగా పొందుకోగలుగుతారు సో చూశారు కదండి ఈ యొక్క మకర రాశి వారి యొక్క జాతక ఫలితాలు మా వీడియో మీకు నచ్చితే ప్లీజ్ ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ watching